తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుడిని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. హూం గం గణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. వన్ థర్టీ నైన్ డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వం వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతల వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుచు పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్. ఎందుకని అంటే ఏంటంటే శని కటాక్షం బాగుంది. కొంతమంది ఓన్లీ వైన్ షాపులే పెడతారు, మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో రా అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు నష్టాలు బాధలు బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే.
అవును.
హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు. అయితే కుబేరులన్నా అవుతారు, లేదా అద పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు. మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్డులా పట్టుకున్నారనుకోండి శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడు తిడుతూ ఉంటాం కదా. వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి మూడు సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా. ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
అమ్మ, అంటే ఇప్పుడు ఈ కుంభరాశి వారికి శని వక్రగతి వల్ల ఏ విధంగా ఉంటుందంటారు?
కుంభరాశి వారికి చూసినట్లయితే కనుక ముఖ్యంగా ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం, తర్వాత పూర్వభద్ర ప్రథమ ద్వితీయ తృతీయ. వీళ్ళకి కొంచెం శని వక్రీకరణ అంటే అంతఃపరిశీలనకి వక్రిస్తున్నాడు. నీలో తప్పులు, కామ క్రోధ మద మోహ లోభ మాత్సర్యాలు ఎన్నో ఉన్నాయి అరిషడ్ వర్గాలకు సంబంధించి. అవన్నీ కూడా నేను తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా, నేను మాట్లాడే మాట ఎలా ఉంది, ఎదుటి వాళ్ళకి బాణంలా గుచ్చుకుంటుందా, మంచిగా మాట్లాడుతున్నాను, ఇలాంటివన్నీ విశ్లేషించుకుని నూట ముప్పై తొమ్మిది రోజుల్లోని కూడా ఒక ప్రవర్తనలో పరివర్తన తీసుకురావడం అనేది మీరు చేసుకున్నట్లయితే కుంభరాశి వారు అద్భుతమైనటువంటి పరిస్థితులు కడతారు. అందువలన మిమ్మల్ని మీరు ఒక్కసారి రీకలెక్ట్ చేసుకోండి. చేసుకొని ముందుకు వెళ్ళడానికి ఇది ఒక అవకాశంగా భావించండి. అమ్మో శని భగవానుడు నా రాశిలోనే ఉన్నాడు, రాశ్యాధిపతి వక్రిస్తున్నట్ట, అదిగో వాళ్ళు ఎవరో ఏదో చెప్పారు అద్భుతం అంట, అదిగో వీళ్ళు ఎవరో ఏదో చెప్పారు అయ్యో కృంగిపోవద్దు, పొంగిపోవద్దు. మీరు మీలాగా ఉండండి. కొంచెం మిమ్మల్ని మీరు మనం చేసే పనుల వల్ల సత్కర్మలు చేసామనుకోండి మనకేమొస్తుంది,
మంచి ఫలితం అనేది ఉంటుంది.
వస్తుంది మంచి ఫలితం వస్తుంది. అదే దుష్కర్మలు దుష్టులతోటి సావాసం చేస్తే సేమ్ టు సేమ్ వస్తుంది కదా.
అంతే.
అందువలన అంతఃకరణ చతుష్టయం అంటూ ఉంటారు. మనస్సు, బుద్ధి, ఆ తర్వాత మనలో ఉన్నటువంటి అహంకారం, చిత్తం, ఇవన్నీ కూడా పెట్టుకుని వాటిల్లో మనం మనల్ని మనము ఆనందంగా ఎలా ఉంచుకోవాలి, ఇలా ఇలా చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా పరిణామాలు వచ్చాయి. ఇప్పుడు మనం మనల్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, మన గురించి మనల్ని ప్లానింగ్ చేసుకునేటటువంటి సమయం అమ్మా ఇది.
అదంతా ఒక ప్లానింగ్.
యాక్చువల్లీ చెప్పాలంటే అదృష్టవంతమైన సమయం అనుకోవచ్చు. డిప్టే డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, నా వల్ల కాదు అబ్బా అని తలపట్టుకుంటారు, లేదా నిరాశ, నిస్పృహ, ఎదుటి వాళ్ళు మనతో మాట్లాడడానికి వచ్చిన వాళ్ళకి కూడా నీరసం వస్తుంది.
అవును,
ఆ పనులు చేయకుండా యాక్టివ్, బీ యాక్టివ్. ఏం జరిగినా కూడా ఏమైనా కూడా ఇంకా నేను ఇంకా పుంజుకుంటాను, ఆ ధైర్యాన్ని పట్టుకోండి. అంతేగాని అబ్బబ్బా నాకు ఇలా వచ్చేసింది, నన్ను ఎవరైనా రక్షిస్తే బాగుండు, చెయ్యి అందిస్తే బాగుండు, అవేం లేవు, మనం చేయగలుగుతాం, ఇంకా బ్రహ్మాండంగా చేయగలుగుతాం అని ధైర్యానికి, ధైర్య సాహసే లక్ష్మి అన్నారు.
అట్లా కాదు. లక్ష్మి
అందువల్ల మీ ధైర్యం మీ చేతిలోనే ఉంది. మెడిటేషన్ చేసుకోండి, మంచి ధైర్యవంతులుగా మారుతారు. ఆ తర్వాత ఆయుక్కారకుడైనటువంటి ఈ యొక్క మనకి శని భగవానుడు రాశ్యాధిపతి రాశిలోనే వక్ర గతిన పోతున్నాడు కాబట్టి మీరు ప్రాణాయామం తప్పనిసరిగా మకర రాశి వాళ్ళు చేయాల్సిందే. నా వల్ల కాదు అని అనుకోకుండా అనులోమ వినులోమ మీ అందరికీ తెలుసు. కుడిముక్కు కుడిముక్కు నుంచి తీసుకుంటే ఎడముక్కు మూయటం, ఎడముక్కు నుంచి తీసుకుంటే కుడిముక్కు, అలాగా ప్రాణాయామం ట్వంటీ వన్ టైమ్స్ ప్రతిరోజు చేయాల్సిందే. అది చేసుకుంటే ఆయుకారకుడు శని భగవానుడు జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఇంకా మనకి అది సా సాడే సాత్ నడుస్తుంది. అంతేకాకుండా కుంభరాశి వారికి ఇప్పుడు శని భగవానుడు వక్రగతి, ఇవన్నీ కూడా ఆరోగ్యం మీద మనకి దెబ్బ తీయకుండా
చేసుకోవాల్సిన జాగ్రత్తలు. అమ్మ, ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందమ్మా ఆర్థికంగా చూసుకున్నట్లయితే?
చేసుకోవాలి.
అదే విధంగా కొత్తగా ప్రారంభించాలంటే చేయొచ్చు అంటారా ఈ టైంలో వీళ్ళు?
అన్నీ కూడా వ్యాపారస్తులేంటి, తర్వాత ఉద్యోగస్తులేంటి, తర్వాత వృత్తుల్లో ఉన్న వాళ్ళేంటి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళేంటి, కమ్యూనికేషన్ చక్కగా ఉండాలి. అంటే మాట తీరు చాలా బాగుండాలి. రెండో ఇంట్లో ఎవరున్నారు? రాహు ఉన్నాడు. రాహు ఏం చేస్తాడు? మాయ చేస్తూ ఉంటాడు. మన మనల్ని మాయ బురడి కొట్టిస్తాడు. మన మాటలు కూడా మనం మామూలుగా చాలా చక్కగా మాట్లాడామనుకుంటాం, కానీ అవతల వాళ్ళకి మన మాటలు నమ్మకంగా అనిపించని మాటలు మన నోటి వెంబడి రాహువు రప్పిస్తాడు. కాబట్టి మనం కరెక్ట్గా మనల్ని కరెక్ట్ చేసుకోవడం, కరెక్ట్గా మాట్లాడటం, ముక్తసరిగా ఉండడం అనేది, మనల్ని మనం జాగ్రత్తగా ఒబ్బిడి చేసుకోవడం అనేది ఈ కాలంలో చేయండి.
ఓకే.
అందువల్ల ఏంటంటే కనుక బాధ్యతలు తెలు బాధ్యతలు మీరు తెలుసుకోగలుగుతారు.
బాధ్యతలు తెలుసుకుని కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మాండంగా పెళ్ళిళ్ళు అయిపోతాయి. దూరంగా ఉన్న భార్యాభర్తలు ముఖ్యంగా మీరు ఎప్పుడైతే మిమ్మల్ని గురించి మీరు లోపలికి వెళ్ళి మీరు ఆలోచించుకుని మీరు చేసే తప్పుల్ని సరిదిద్దుకున్నారో భార్యాభర్తలు ఇద్దరు కలుస్తారు. లవర్స్ దూరం అయిపోయిన లవర్స్ కలుస్తారు. అన్నీ శుభమైనటువంటి విషయాలే మీకు పరిణామం చెందుతాయి. ముందు మీకు ఏం కావాలి, మిమ్మల్ని మీరు రీకలెక్ట్ చేసుకోండి.
అలానే అమ్మ, వీళ్ళకి సంబంధించిన పరిహారం ఏంటమ్మా అసలు?
ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ స్ట్రెస్లు కానీ ఇవి కానీ వాటిలో వచ్చినప్పుడు నిరాశ పడిపోకుండా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస, హనుమంతుడు ఏం చేస్తాడంటే కార్యసిద్ధి కలిగిస్తాడు. వివాహం కానీ ఏదైనా సరే ఆయన ఎక్కడుంటే అక్కడే జయం కదా.
అవును.
సర్వత్ర విజయభవతి. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధ ముఖ్యం శ్రీరామదూతం మనసా స్మరామి అని ఆయన ఎప్పుడైతే మీరు పొద్దున్న సాయం రాత్రి మాటలు పడుకునేటప్పుడు శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, మార్నింగ్ హనుమాన్ చాలీసా పారాయణం మీరు చేసి శ్రీరామ అనేది రాయడం మొదలెట్టండి. కుంభరాశి వారికి తిరుగులేదండి.
మంచి పరిహారం తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.